Hi friends, welcome back to Mallesh Guttikonda talk show. ఈరోజు వీడియోలో ధ్యానం లేదా meditation లో 7 చక్రాలను యాక్టివేట్ చేయటం గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం.
బిఫోర్ స్టార్టింగ్ the video, ధ్యానం అంటే ఏమిది, ఎలా చేయాలి, దాని ప్రయోజనాలు తెలియాలంటే నా ప్రీవియస్ వీడియో చూడండి. లింక్ బయోలో ఉంది.
ధ్యానంలో చక్రాలను క్రియాశీలం అంటే యాక్టివేట్ చేసుకోవడం ఎలా? చక్రాలను యాక్టివేట్ చేయడానికి ధ్యానం అనేది ఒక శక్తివంతమైన మార్గం. మీ శరీరంలో ప్రధానంగా 7 చక్రాలు అంటే శక్తి కేంద్రాలు ఉన్నాయి. ఇవి మీ వెన్నెముక మూలం నుండి తల వరకు విస్తరించి ఉంటాయి. చక్రాలను యాక్టివేట్ చేయటానికి ధ్యానం అనేది ఒక శక్తివంతమైన మార్గం. చక్రాల ధ్యానం ఎలా చేయాలి? సాధారణంగా ఈ ప్రక్రియ ఇలా ఉంటుంది. సరైన ఆసనం అంటే రైట్ పోస్చర్. నిటారుగా కూర్చోండి. మీరు నేలపై సుఖాసనం అంటే క్రాస్ లెగ్డ్ పొజిషన్లో కూర్చోవచ్చు లేదా వెన్నెముక నిటారుగా ఉండే కుర్చీలో కూర్చోవచ్చు. మీ వీపు అంటే వెన్నెముక నిటారుగా ఉండేలా చూసుకోండి. భుజాలు మరియు శరీరం రిలాక్స్గా ఉంచండి. కళ్ళు మూసుకోండి. శ్వాసపై ఏకాగ్రత, ఫోకస్ ఆన్ బ్రెత్. కొన్ని నిమిషాలు మీ శ్వాసపై దృష్టి పెట్టండి. నెమ్మదిగా లోతుగా శ్వాస తీసుకోండి మరియు వదలండి. ఇది మీ మనస్సును ప్రశాంతపరుస్తుంది. ఒక్కో చక్రంపై దృష్టి, ఫోకస్ ఆన్ ఈచ్ చక్ర. ఇప్పుడు కింద నుండి మొదటి చక్రంపై దృష్టి పెట్టడం ప్రారంభించండి. 1. మూలాధార చక్రం అంటే రూట్ చక్ర. మీ వెన్నెముక చివరి భాగంలో అంటే పెరీనియం ప్రాంతంలో దృష్టి పెట్టండి. దాని రంగు ఎరుపు అని మరియు అది మీకు భద్రత, స్థిరత్వం ఇస్తుందని ఊహించండి. ఆ ప్రాంతంలో శక్తి ప్రవహిస్తున్నట్లు అనుభూతి చెందండి. 2. స్వాధిష్టాన చక్రం అంటే సాక్రల్ చక్ర. బొడ్డు క్రింద వెన్నెముక వద్ద దృష్టి పెట్టండి. దాని రంగు నారింజ అని మరియు అది సృజనాత్మకత, భావోద్వేగాలను సూచిస్తుందని ఊహించండి. 3. మణిపూరక చక్రం అంటే సోలార్ ప్లెక్సస్ చక్ర. బొడ్డు పైభాగంలో అంటే పొట్ట ప్రాంతంలో దృష్టి పెట్టండి. దాని రంగు పసుపు అని మరియు అది ఆత్మవిశ్వాసం, వ్యక్తిగత శక్తిని సూచిస్తుందని ఊహించండి. 4. అనాహత చక్రం అంటే హార్ట్ చక్ర. మీ ఛాతి మధ్యలో గుండె ప్రాంతంలో దృష్టి పెట్టండి. దాని రంగు ఆకుపచ్చ అని మరియు అది ప్రేమ, దయ, కరుణను సూచిస్తుందని ఊహించండి.
5. విశుద్ధ చక్రం అంటే త్రోట్ చక్ర. మీ గొంతు వద్ద దృష్టి పెట్టండి. దాని రంగు లేత నీలం అంటే లైట్ బ్లూ అని మరియు అది భావవ్యక్తీకరణ, సంభాషణను సూచిస్తుందని ఊహించండి. 6. ఆజ్ఞా చక్రం అంటే థర్డ్ I చక్ర. మీ కనుబొమ్మల మధ్య, నుదురు మధ్య భాగంలో దృష్టి పెట్టండి. దాని రంగు ఇండిగో లేదా ముదుర నీలం అని మరియు అది అంతర్దృష్టి, జ్ఞానాన్ని సూచిస్తుందని ధ్యానంలో ఉన్నప్పుడు ఇలా ఊహించండి. 7. సహస్రార చక్రం అంటే క్రౌన్ చక్ర. మీ తలపై భాగంలో అంటే శిరస్సుపై దృష్టి పెట్టండి. దాని రంగు ఊదా లేదా తెలుపు అని మరియు అది ఉన్నత చైతన్యం, ఆధ్యాత్మిక అనుబంధాన్ని సూచిస్తుందని ధ్యానంలో ఉన్నప్పుడు ఇలా ఊహించండి. శక్తి ప్రవాహం. ప్రతి చక్రం వద్ద కొంత సమయం గడిపి ఆ శక్తి కేంద్రం తెరుచుకొని ప్రకాశవంతంగా మారుతున్నట్లు మరియు శక్తి ప్రవాహం సమతుల్యంగా జరుగుతున్నట్లు భావించండి. అన్ని చక్రాలు యాక్టివేట్ అయిన తర్వాత శక్తి మీ శరీరంలో కింద నుండి పైకి, మళ్లీ పైనుండి కిందకు ప్రవహిస్తున్నట్లు ఊహించండి. ముగింపు. నెమ్మదిగా మీ దృష్టిని మీ శ్వాసకు మళ్లించండి. మీ చుట్టూ ఉన్న పరిసరాలపై అవగాహన పెంచుకోండి. నెమ్మదిగా కళ్ళు తెరవండి. చక్రాల ధ్యానం అంటే వలన కలిగే ప్రయోజనాలు చాలా ఉన్నాయి. Hindu ధర్మం ప్రకారం మన శరీరంలో 7 ప్రధాన శక్తి కేంద్రాలు ఉంటాయి. వీటిని యాక్టివేట్ చేయటం వల్ల కలిగే కొన్ని ముఖ్య ప్రయోజనాలు ఇవి. Friends, please subscribe my channel. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe my channel. Thank you so much.
7 చక్రాల ధ్యానం ప్రయోజనాలు. శారీరక ఆరోగ్యం మెరుగుదల. ప్రతి చక్రం శరీరంలోని ఒక నిర్దిష్ట భాగం మరియు అవయవ వ్యవస్థతో ముడిపడి ఉంటుంది. చక్రాలలో శక్తి సమతుల్యం, బ్యాలెన్సింగ్ ఎనర్జీ ఫ్లో అయినప్పుడు ఆయా భాగాలలో ఆరోగ్య సమస్యలు తగ్గే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు మూలాధార చక్రం, రూట్ చక్ర స్థిరత్వం, భద్రత మరియు జీర్ణ సంబంధిత సమస్యలు తగ్గడానికి సహాయపడుతుంది. మణిపూర చక్రం, సోలార్ ప్లెక్సస్ చక్రం జీర్ణక్రియ మెరుగుపడి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మానసిక ప్రశాంతత, మెంటల్ పీస్. ధ్యానం ఒత్తిడి, ఆందోళన మరియు నిరాశ వంటి ప్రతికూల భావోద్వేగాలను తగ్గిస్తుంది. మనస్సు ప్రశాంతంగా, తేలికగా మారుతుంది. ఏకాగ్రత మరియు స్పష్టత, ఇంప్రూవ్డ్ కాన్సంట్రేషన్ అండ్ క్లారిటీ. ధ్యానం ద్వారా మనసు ఒకే విషయంపై కేంద్రీకరించబడుతుంది. దీని వలన ఏకాగ్రత మరియు మానసిక స్పష్టత పెరుగుతాయి. రోజువారీ జీవితంలో మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. అనాహత చక్రం, హార్ట్ చక్ర భావావేశ సమతుల్యత, ముఖ్యంగా ప్రేమ, దయ, కరుణ వంటి సానుకూల భావాలను పెంచుతుంది.
సంబంధాలు మెరుగుపడతాయి. స్వాధిష్టాన చక్రం ఆత్మవిశ్వాసం మరియు శక్తి. చక్రాలు సరిగా పనిచేసినప్పుడు వ్యక్తిగత శక్తి మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. ముఖ్యంగా సృజనాత్మకతను పెంచుతుంది. ఆజ్ఞాచక్రం మరియు సహస్రార చక్రం యాక్టివేట్ అవ్వడం వలన అంతర్దృష్టి, జ్ఞానం మరియు ఆధ్యాత్మిక అవగాహన పెరుగుతాయి. ఆధ్యాత్మిక ఎదుగుదల వ్యక్తి తన జీవిత లక్ష్యాన్ని తెలుసుకునేందుకు సహాయపడుతుంది. చక్రాల ధ్యానం అనేది నిరంతర సాధనతో మెరుగైన ఫలితాలను ఇస్తుంది. ఈ చక్రాల గురించి లేదా ధ్యానం ఎలా చెయ్యాలనే దాని గురించి మరింత సమాచారం కావాలంటే కామెంట్లు తెలియచేయండి. ముఖ్య గమనిక: చక్రాల ధ్యానం లేదా కుండలిని మేల్కొల్పడం అనేది చాలా సున్నితమైన ప్రక్రియ. దీనిని అనుభవజ్ఞులైన గురువు లేదా విశ్వసనీయమైన మార్గదర్శక ధ్యానం, గైడెడ్ meditation సహాయంతో చేయడం శ్రేయస్కరం. Thank you friends. ఈ వీడియోపై మీ సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో తెలపగలరు. Please like and share my video and please watch my previous videos. So thank you friends, thank you very much all your love and support. Signing off, me Mallesh Guttikonda.